మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్గూడలోని ఏఐసీసీ కోఆర్డినేటర్ బోయపల్లి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి, అలాగే మాజీ కార్పొరేటర్లు, వైఎస్ఆర్ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మహిళలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్, అమర్ హై వైఎస్ఆర్, అమర్ హై, అమర్ హై, అమర్ హై వైఎస్ఆర్, అమర్ హై, అమర్ హై.
అన్న అందరూ ఇట్లా నిలబడు. ఇగో వెనక జరుగుడు ఒక్కసారి అందరు. బ్రో వెనకకు వచ్చేసి బ్యాక్గ్రౌండ్.
పేద ప్రజల గుండె చప్పుడు, నిరంతరం పేదల కోసం, బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం పాటుపడిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో తాను చేసినటువంటి కార్యక్రమాలు ప్రతి పేదవాడి గుండెని టచ్ చేసినటువంటి యాక్టివిటీస్.
Logos down.
అంటే ప్రభుత్వం రావడానికి మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కృషి ఎంత ఉందనేది ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు ఇందిరమ్మ రాజ్యం రావడానికి, మరి ఈ యొక్క వైఎస్ఆర్ పార్కు ఇక్కడ ఎస్టాబ్లిష్ కావడానికి, రాజీవ్ గృహకల్ప పేరుతో ఎన్నో కార్యక్రమాలు చేసి మరి ప్రతి ఒక్క పేదవాడికి సొంత ఇంటి కలను నెరవేర్చినటువంటి మన గౌరవ దిక్సూచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి తన పుట్టినరోజు వేడుకలు ఈరోజు అంగరంగ వైభవంగా మన వైఎస్ఆర్ పార్క్లో జరుపుకుంటున్నందుకు మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఆ మహానేతను ఈరోజు స్మరిస్తూ పుట్టినరోజు వేడుకలు ఏర్పాటు చేసినందుకు గౌరవనీయులు మరి మన బోయపల్లి రాఘవేందర్ గారికి, అలాగే గౌరవ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, గౌరవ నాయకులందరికీ కూడా, గౌరవ మాజీ కార్పొరేటర్లు కానివ్వండి, అనుబంధ సంస్థల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల పక్షాన ఉండే పార్టీ. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు తను మరణం చెందినా కూడా ఈరోజు ప్రజలలో జీవించి ఉన్నాడు అంటే పేద ప్రజలకి ఎటువంటి లబ్ధి చేకూరింది, పేద ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిండు అనేది ప్రజలందరూ గమనించారు. అందుకే మళ్ళొకసారి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి అనే ఆశయాలని తన అడుగు జాడల్లో నడుస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఒక నాయకుడిని ఆచరణలో నడిపిస్తూ మరి ఎట్లాంటి కార్యక్రమాలు ఈరోజు రైతుల గురించి కానివ్వండి, మహిళల గురించి కానివ్వండి, పేదల గురించి కానివ్వండి, అణగారిన వర్గాల గురించి కానివ్వండి, అలాగే బీసీ రిజర్వేషన్స్ గురించి కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి చూపినటువంటి మార్గంలో నడుస్తూ మన రేవంత్ రెడ్డి అన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందేలా చూసినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటేనే కాంగ్రెస్. మరి ఆ మహానేతకి, ఆ మహానాయకుడికి అంతెత్తు నిలువు రూపం ఎవరికి చూసినా అంత గొప్ప సీఎం అనేది ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి అదృష్టము. మరి ఆ మహానేతకు ఘన నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి మా నాయకులందరికీ కూడా, మా అన్నలందరికీ, మా అక్కలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు, పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
అల్మాస్గూడలో YSR colony పార్కులో ఈరోజు వైఎస్ఆర్ గారి బర్త్డే చేసుకోవడం చాలా గౌరవనీయం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, గతంలో ఇక్కడికి వైఎస్ఆర్ అంటే అంతా కొన్ని ఊళ్ళకు ఒకటి వచ్చింది. అల్మాస్గూడకు ఒక స్పెషల్ ఉంది. ఇక్కడ గృహకల్ప అనేది ఆయన సస్సాల చేతుల మీదుగా ఓపెన్ చేసిండు. ఇక్కడ ఇది పట్టణం అంతా వైఎస్ఆర్, ఎక్కడ చూసినా వైఎస్ఆర్ రూపాలే కనిపిస్తాయి. అందుగురించి చిరస్థాయిగా ఆయన ఆత్మశాంతి గల, అదేవిధంగా ఆయన ప్రతి గుండెలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా అల్మాస్గూడ గ్రామంలో వైఎస్ఆర్ పార్క్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిమానులు అతనికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్ అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీ, రైతులకు ఉచిత విద్యుత్తు, పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అనేక లక్షలాది మంది లబ్ధి పొందిన సంగతి మన అందరికీ తెలుసు. ముఖ్యంగా అతను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అతను ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు తెలుగు ఉమ్మడి రాష్ట్రాలనే కాదు, తెలుగు రాష్ట్రాలనే కాదు, భారతదేశ వ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో అతని పథకాలు కొనసాగిస్తున్నారంటే అతని గొప్పతనం ఏందో మనం ఊహించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యం తెచ్చింది వైఎస్ఆర్, వైఎస్ఆర్ రాజ్యం తెచ్చింది ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. వైఎస్ఆర్ పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తూనే ముఖ్యంగా మనం చెప్పాలంటే ఉచిత విద్యుత్ కానీ, సన్నబియ్యం కానీ, పేద మధ్యతరగతి కుటుంబాలకు రేషన్ కార్డు కానీ, అదేవిధంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతున్న సందర్భంగా ఖచ్చితంగా రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కాదు మరోసారి కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో వస్తుందని చెప్పి సందర్భంగా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.